చెన్నూరు నియోజకవర్గ కేంద్రంలో మరి రైతులు అలమటిస్తూ ఉన్నారు. అధిక వర్షాలు, వడగాళ్ళ వర్షాలతోటి మరి రైతుల అడ్లు మరి మొలకలు రావడం జరిగింది. మరి గత సంవత్సరంలో చూసుకున్నట్టయితే మరి ఎమ్మెల్యే బాల్క సుమన్ గారు మన జిల్లాలో స్పేస్ లేకున్నా కానీ కరీంనగరు, నిజామాబాదు, ఆదిలాబాదు, ఇతరత్ర జిల్లాలకు పంపించి లక్ష పద్నాలుగు వేల మెట్రిక్ టన్నుల వడ్లను తరలించడం జరిగినది. వివేక్ గారు, మీకు రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ఈ యొక్క రైతుల వడ్లు కొనాలా. ఎందుకంటే ఎక్కడో హైదరాబాద్లో ఉండి నేను సీఎంతో మాట్లాడినా, సీఎం నష్టపరిహారం ఇస్తా, ఎంత ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు, నువ్వు ఎక్కడున్నావు, చెన్నూరు కాన్స్టిట్యున్సీ లోపలికి వచ్చి మాట్లాడు. రైతుల వాళ్ళ పాపం వాళ్ళ వడ్లన్నీ సంవ సంవత్సర కాలం కష్టపడ్డ వడ్లన్నీ మొలకలు వచ్చినాయి. ఆ మొలకలు వచ్చిన వడ్లను కొంటారా కొనరా? రైతులకు భరోసానివ్వాలి. రివ్యూ మీటింగులు పెట్టుకోవాలి ఆఫీసర్లతోటి. రివ్యూ మీటింగులు పెట్టుకొని ఎన్ని అడ్లు మిగిలినాయి, మనం ఎక్కడికి పంపించాలనే ప్రయత్నం చేయాలి. ఏమన్నా రైతుల మీద ప్రేమ ఉన్నదా? ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతున్న వివేక్ గారు, తక్షణమే మీరు గిట్ట ఈ వడ్లను కొనకపోతే వెయ్యి మంది రైతులతోటి క్యాంప్ ఆఫీసు ముట్టడించడం జరుగుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.